అందరికీ శుభోదయం. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది.
ఈరోజు గృహప్రవేశం కార్యక్రమం ఉంటే వచ్చినామన్నమాట.
బాగా మానవుడు బాగా చేసి నేను నాన్న కొట్టు నువ్వు వెళ్ళిపోమని ఇద్దరు రెండిట్లో పోతా.
ఈరోజు ఇప్పుడు ఇంట్లోకి ఆవుదున్ని పట్టబోయే కార్యక్రమం జరుగుతుంది.
ప్రశాంతంగా మంచి బాగా ఇచ్చి నీ కొడుకు ఇచ్చే దూడిని.
పురోహితు కంటే ఇంటి యజమానులే చాలా తొందరపడుతున్నారు అనమాట గోమాతను ఇంట్లోకి పిలిచిపోయి. ఆవుదున్ని పట్టుకున్న పిల్లగాడు మా అన్న కొడుకు. ఇంట్లో పోతుండే వాళ్ళిద్దరూ మా అన్న వదిన.
నువ్వు ఫస్ట్ నువ్వు కుడికాలు పెట్టు. నువ్వు ఫస్ట్ నువ్వు కుడికాలు పెట్టేసి
దంపతులు పోయిన తర్వాత గోమాతను పట్టుకుని వాళ్ళంట.
అదే పోతుంది, అదే పోతుంది. పడ పడనా పీకట్లు మెల్లి పెట్టు. తిని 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 పామ్మ పామ్మ.
ఆవుదున్ని లోపలికి తోస్తుండదు మా పెద్ద సడుగుడు.
కుడికాల పెట్టు.
ఆయన కాకలయ్యి గోమాతకు అరటికాయలు పెడతానని చెప్తున్నాడు.
ఆ ఊదుకు చిక్కించారు గుమ్మడికాయకి.
పూర్తి వీడియో ఉంది, ఎవరు స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. వదనోళ్ళ దేవుని రూము. మా ముస్లిమ్మ ఆవుదోడికి అరటికాయలు పెడుతుంది. ఇది మధ్యతరగతి వాళ్ళ గృహప్రవేశం ఏదో సింపుల్గా చేస్తున్నాము.
మళ్ళీ తీసుకోవద్దు కాల్సింది.
ఇప్పుడు జరిగే కార్యక్రమం అంత మూఢనమ్మకంగా అనిపించింది నాకు. కానీ ఏం చేస్తాం, శాస్త్రాలను మనం కాదనలేము కదా. ఇప్పుడు వితంతుల్ని ఇంట్లోకి తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. ఒక పాప చెల్లెలు అవుతుంది, ఇంకో ముసలావిడ మా అత్త, వాళ్ళు వితంతువులు అన్నమాట. వాళ్ళని ఇట్లా కొత్త ఇంటి గృహప్రవేశాలు ఉన్నప్పుడు ఇంట్లోకి తీసుకుంటారు. ఇలాంటివి మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి.
కుడికాలు పెట్టి పంపిద్దామా? పట్టుకోరా అమ్మాయి, అలా పట్టుకోండి. ముసలి కుడికాలు పెట్టమ్మా.
ఈవిడ మా అత్తగారు, మా భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క, ఈవిడ మా చెల్లెలి.
కడప ముక్కని కుడికలు పెట్టిపోనన్నా.
కొన్ని కొన్ని నమ్మడానికి కష్టంగా ఉన్నా కూడా పాటించక తప్పదు.
రైట్ అమ్మయ్య, వాళ్ళ చేతిలోకి కొంచెం మజ్జిగ చక్కెర దా పంపించమ్మా, దోణి పంపించే. పోయి ఏ శారదా, నువ్వు పోయి లోపల వాళ్ళ చక్కెర మజ్జిగ చేతిలోకి.
చక్కెర మజ్జిగ కలుపు.
అది కాదు, వేరేది.
అన్నం ఏమైనా కలపాలా?
ఇప్పుడేమో ఉత్త చక్కెర ఇచ్చే చాలు, పంచం ఇద్దాం, చక్కెర చేతికి ఇద్దాం.
సత్యనారాయణ స్వామి పటానికి అందరూ పూలు, పత్రాలు, అక్షింతలు సమర్పిస్తున్నారు అన్నమాట. పురోహితులు అందరికీ బొట్టు పెడుతున్నారు. ఈవిడ సుభాషిని, మా భార్య వాళ్ళ పెద్దక్క. మీ పాప అప్పుడే చెప్పిన మా చెల్లెలి. మీ పెద్ద మా పెద్దయ్య, మరి మాకు అత్త అవుతుంది. ఈ గ్రీన్ కలర్ కట్టుకునే మా భార్య చూడండి ఎట్లుందో, సింపిరి గద్ద కట్టు. మంచి చీర కట్టుకో బాబా అంటే కట్టుకోలేదు. ఇప్పుడు నా వంతు వచ్చింది. వీడియో బాగా వ్యూస్ పోవాలని మొక్కున్నాను. దయచేసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
అయిపోయింది కదా?
బావా రా, ముక్కోనండి, ముక్కుందిరా బావా.
మరి ఎవరు లేరు అంటాడు నువ్వు అంటాడు, నువ్వు అట్లా ఉన్నావా?
మొగలు పోతున్నా.
మరి పోకూడదంట. కొబ్బరికాయ కొట్టక మగోళ్ళు పూజ లేదు.
మొగలు
నాంబిక్ నాంబిక్.
అయిపోయిందా? ఎవరు లేరు కదా? రైట్.
రా మే ఏపా
అద ఆడున్న పూలు అక్షంతలు తీసుకొని ముట్టుకోపో.
వాళ్ళ ఆ పన్నెండు ఏం పని మరి పోయినా స్వామికి
ఈ పాప నా లాస్ట్ కూతురు, పేరు లక్ష్మి. బయట ఎక్కడ ఆడుకుంటుంటే పెద్ద పట్టుకొచ్చినాడు.
నువ్వేనప్పా
చిన్నపిల్లలు ఉన్నారు, పిల్లలు రమ్మని.
వద్దులే. మేరా ఈ సరదా.
ఇప్పుడు ఆరతి కార్యక్రమము.
మీ అయిపా వాళ్ళ అయిపా అమ్మ అయిపో పోలండి.
ఓం స్వామి నిదానం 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 నిదానమా.
దేవుని పటాలకు ఆరతి ఇచ్చి అందరికీ ఆరతి ఇవ్వమని చెప్తున్నాను పురోహితులు.
సామ్రాజ్య భాగ్యం నీరాజ్యం వైరాజ్యం వారాజ్యం పారమేష్టకం మహారాజ్యమాధిపత్యం సదా బ్రహ్మస్వరూపదేవతా వేదాహమేదం పురుష్య మహానంతం మహాదిత్యవర్ణం నమాదస్తు పారహేం సర్వాణి రూపాణి విచిత్త సర్వమాంగ కడప చేసుకో నువ్వు వదిలేశ్వరా. సర్వమాంగళ మాంగళ్యే శివే సర్వార్థే సాధకే.
ఇంటి గుమ్మానికి ఆరతి ఇస్తున్న శారద, ఇంటి సొమ్ము కాపు ఈమె. ఈ పాప ఇంటి కోళ్ళి. అందరూ ఆరతి తీసుకుంటున్నారు. ఈ పిల్లడు మా సడుగుని అల్లా అన్న కొడుకు రమేష్ అని.
ఎవరన్నా ఇంకా
ఉన్నాడు ఉన్నాడు
రా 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 బా.
ఇంటి ఓనరు చిల్లర కోసం పాకులాడుతున్నాడు ఆరతి లేకేసేదానికి. పూజ అంతా అయిపోయినాక ఇంటికి గుమ్మానికి ఓంకారాలు రాస్తున్నారు పురోహితులు.
చాలా వెంకటేశ్వర గుళ్ళాలు ఇక్కడ కట్టుకోకూడదా?
ఇంటి ముందర ముగ్గు చూడండి. మా భార్యను మా కూతురు, పెద్ద కూతురు వేసారనమాట.
ప్రసాదం పెట్టండి.
దేవతా పక్షభోజ నైవేద్య షడ్గుణ నైవేద్య ఆ బెల్లం పువ్వు టెంకాయ
తీర్థ ప్రసాదాలు తయారు చేస్తున్నారు పురోహితులు.
దేవస్య ధీమహి నః ప్రచోదయాత్.
అందరికీ అందరినీ క్యూలో కూర్చోమన్నారు.
ఆపో జ్యోతిరస్మంత బ్రహ్మ భూర్భువస్వరో సర్వదేవతాభ్యో నమః. నారికేల నైవేద్య మహాసర్వదేవత టెంకాయ చెట్టు వేసినామా? నారికేల నైవేద్య మహాసర్వదేవతా సమర్పయామి.
ప్రసాదంలో భాగంగా బాణము, బాణం బువ్వ, బాణం అంటారు.
నమస్కరోమి నమస్కరోమి.
తర్వాత
సర్వర్ఘో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అరటికాయలతో చేసిన ప్రసాదం ఏదో తయారు చేశారు.
ఆపో జ్యోతిరసం బ్రహ్మ భూర్భువస్వరో పక్షభోజ నైవేద్య షడ్గుణ మహానైవేద్య మహాప్రసాదేవతా సమర్పయామి.
అది దాన్ని పంచామృతం అంటారు. పంచామృతం మీరు ఎప్పుడైనా తిన్నారో కామెంట్ చేయండి.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాసమానాయ స్వాహ, మధ్యే బ్రహ్మణే స్వాహ, ప్రథమాత్మనే ద్వితీయాత్మనే తృతీయాత్మనే పంచభూతాత్మనే నమాం కృత్వస్య గంధద్వారాం దురానిష్టం నిత్యపుష్టాం ఈశ్వరీగం సర్వభూతకేసు ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపకే శ్రియం అక్ష పెట్టేసి అక్షోదకేన సర్వదేవతా శ్రీరామచంద్ర స్వరూప దేవతాయ శ్రీ దశరథ రామచంద్రోద్భవాయ సువర్ణ పుష్పోదకేన సమర్పయామి. ధూపమాగ్రాపయామి. పట్టణ సర్వదేవతాభ్యో నమః. ఓం దశాంగుభ్యో వేదం సుగంధం సుమనోహరం కపిలో గజకర్ణికం ధూపోయం ప్రహిగృహ్యతాం వనస్పదేవతా నానాగణ్యాగ్రదేవాన ధూమాగ్రాపయామి. వెంకటేశ్వరం తిప్పండి, వెంకటేశ్వరం తిప్పండి, పట్టుకో ఈశ్వర మింటే వెంకటేశ్వరం తిప్పండి.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి
ఓం మూర్తయే సర్వలోకానాం నిదయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సర్వదేవతా ఆడబెట్టి ఆడబెట్టి
సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.
సర్వదేవతా దేవతా పూజాం ధారయామి. ప్రతిబింబం స్మరామి. నమస్కరోమి నమస్కరోమి. అంటే నిలబడి నిలబడి నిలబడ ఈ పూలన్నీ చేసుకునేసి అందరికి ఇచ్చేసి.
ఒకటి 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 చేసుకో.